మాస్టర్ నమస్తే, నేను మీ జాండ్లపేటని. ఒరే జండ్లపేట 5వ భాగం ఈరోజు మాస్టర్. మాస్టర్, ఈ వీడియోలో ఏం చెప్పదలుచుకున్నానంటే మాస్టర్ అందరూ నన్ను ఎందుకు ఇలా అయిపోయినావని అంటుంటారు మాస్టర్. నా ఆలోచనలు ఏమి, నేను ఎందుకు ఇలా అయినాననేసి ఎవరికి తెలియదు మాస్టర్. కానీ మీ ద్వారా అందరికీ తెలియాలి మాస్టర్. వేల మంది ఫ్రెండ్స్ ఉన్నారు, వేల మంది బంధువులు ఉన్నారు మాస్టర్. నాకు చాలా అవమానంగా ఉంటుంది, ఎక్కడికి వెళ్ళినా ఇంకా అప్పులు ఉన్నాయా, ఇంకా అదా ఇదా, ఏ ఇల్లు ఎందుకు అమ్మినా, వాకిలు అమ్ముకున్నాను మాస్టరు. నేను 6వ తరగతి తర్వాత 6, 7వ తరగతిలో మేడం కొంతకాలం మేడం చెప్పారు. మేడం ఇంగ్లీష్ చక్కగా చెప్తుంటే చాలా ఆప్యాయతగా చెప్పినట్టు, బిడ్డకే అన్నం కలిపి గోరుముద్దలు తినిపించినట్టు ఆ ఇంగ్లీష్ చెప్పారు. భయపెట్టి చెప్పలా మేడం. మేడం మీరిద్దరు మా గురువులు కాబట్టి చెప్తున్నాను మాస్టరు. చాలామందికి నన్ను చూస్తే మాస్టరు ఒక ముక్కోపులాగానో గర్వంగా ఉండేవాళ్ళలాగానో కనిపిస్తుంది, కానీ నాలో ఉన్న ఓపికతనం, శాంత స్వరూపమైన భావం ఎవరికీ తెలియదు మాస్టర్. నిజం చెప్తున్నా. చూడండి మాస్టర్, నాకు చదువు అంటే ఎంత ఇష్టం అనేది ఒకసారి మీకు చూపిస్తాను మాస్టరు. ఎక్కడికి ఎత్తుకొని వెళ్ళినా ఈ బుక్స్ తీసుకెళ్ళేవాడిని మాస్టర్. చూడండి, చూశారు కదా మాస్టరు. చూడండి మాస్టర్, ఇట్లాంటివి చాలా ఉన్నాయి మాస్టర్. ఇట్లాంటి బుక్స్ నా దగ్గర కొన్ని మాస్టరు. ఇట్లాంటివి చాలా ఉన్నాయి, చాలా బ్యాగ్స్ ఉన్నాయి. ఎందుకు ఇవన్నీ పెట్టుకుంటున్నాను master? Dictionary, new medium dictionary చూడండి, తెలుగు ఉచ్చారణలతో. ఇంగ్లీష్ అంటే ఎంత ఇష్టం, ఎప్పుడో తీసుకున్నాను. చూసారా master? Easy Hindi speaking course, కానీ మనకు రాలా. చూడండి మాస్టర్, చూడండి మాస్టర్, జ్ఞానయోగం చూసారా? జ్ఞానయోగం, జనరల్ నాలెడ్జ్, కరెంట్ అఫైర్స్. నేను ఆటో తోలుతున్నా మాస్టర్, ఇవన్నీ నాకు ఎందుకు చెప్పండి? మామూలుగా అయితే నాకు చాలా ఇంట్రెస్ట్ మాస్టర్. చూడండి, భారత యువతకు నా అమర సందేశం, కానీ చదివే టైం లే. చూసారా మాస్టర్? సైన్స్లలో వింతలు విశేషాలు మాస్టరు. చూసారా మాస్టర్? చూడండి మాస్టర్, అదే హిందీ 30 రోజుల్లో హిందీ భాష. ఇట్లాంటి ఇంగ్లీషు స్పీకింగ్ కోర్సులు ఎన్నో.
ధీరుబాయిజం ఆయన పెద్దోడైనాడు కదా, ఆయన వీడియోలు కూడా కాస్త చూద్దామని మాస్టర్. చూసారా? ద్రోణాచార్యులు. నాకు ఎక్కడికైనా వెళ్తే మాస్టరు శ్రీ శ్రీ పరమ చూడండి పరమహంస యోగానంద చిన్న పాకెట్ బుక్లు కూడా పెట్టుకుంటారు, మినీ బుక్లు కూడా చదవాలని. చూడండి జగదీష్ చంద్రబోస్. చూసారా? జగదీష్ చంద్రబోస్. నేను ఇవన్నీ ఎందుకు పెట్టుకుంటాను మాస్టర్ చెప్పండి? హనుమాన్ ఐడియల్ బుక్ ఒకటి చిన్నది. చూసారా మాస్టర్? చూశారు కదా? బాలికల కౌమార దశ ఇది ఎట్లా వచ్చిందో వచ్చింది. ఇది కూడా ఒక నాలెడ్జ్ కోసమే కదా. చూసారా? ఇందులో మాస్టరు అలాగే ఉండండి. మీకు మంచి మీ గురించి ఒక చిన్న మీరు చెప్పిన ఒక పుస్తకం తీసుకుంటాను మాస్టర్. ఇలా ఎంతో ఆశలతో చదవాలనుకున్న నేను చూడండి మాస్టర్, ఇది కూడా ఇంగ్లీష్ గ్రామర్. చూడండి VGS English grammar. ఎన్ని బుక్స్ ఉన్నాయో చూడండి ఇంగ్లీష్. కానీ 4 పేజీలు కూడా చదివింది ఉండదు మాస్టర్. ఇంతగా చదువుకున్న ఓపెన్ యూనివర్సిటీ డిగ్రీవి. మైక్రోసాఫ్ట్ ఆఫీస్ ఏమంటారు దీన్ని మాస్టర్? ఇది computer basic course master, computer basic course. దీన్ని కూడా చేయలే. సో ఎంఎస్ ఆఫీస్ అన్న చేసేది బేసిక్ ఇంగ్లీష్ కంప్యూటర్ నేర్చుకుని అయితే చేద్దామని కూడా చేశాను. టైప్ నేర్చుకుని కంప్యూటర్ కొంత అంత ఎంతో ఏది పని రాకుండా పోయింది. అది ఎందుకు అలా అయింది అనేది వృక్షశాస్త్రం మాస్టరు. ఇది వృక్షశాస్త్రం ఇంటర్మీడియట్ది. ఇవన్నీ ఎందుకు పెట్టుకుంటా అనుకున్నారు మాస్టరు? చూడండి, చరిత్ర, దూరప్రాచ్య చరిత్ర, ఓపెన్ యూనివర్సిటీ డిగ్రీవి. అమెరికన్ లిటరేచర్ డిగ్రీలో ఇంగ్లీష్ లిటరేచర్ ఒక సబ్జెక్ట్ తీసుకున్నాను. చూడండి ఇంగ్లీష్ లిటరేచర్ చూసారా మాస్టరు? మాస్టర్ దొరికేసింది మాస్టర్. మాస్టర్ చూడండి, శ్రీకృష్ణుని రాయబారము. ఇది ఏ క్లాస్లోనో మీరు చెప్పిన పాఠాలు గుర్తులేదు కానీ శ్రీకృష్ణుని రాయబారము, నిన్ను చూపి చనియ మహాత్మా. చూడండి మాస్టర్, నిన్ను చూపి చనియ మహాత్మా.
కేజీ 20 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు. వంకాయలు కేజీ 20, కేజీ 20, వంకాయలు 20 రూపాయలు, 20 రూపాయలు. టమాటాలు 100కి 5 కిలోలు, 100కి 5 కిలోలు.
కేజీ 20 రూపాయలు, 20 రూపాయలు. టమాటాలు మా టమాటాలు 100కి 5 కిలోలు, 100కి 5 కిలోలు. కేజీ 20 రూపాయలు, కేజీ 20 రూపాయలు, 20 రూపాయలు. టమాటాలు మా టమాటాలు 100కి 5 కిలోలు, 100కి 5 కిలోలు. కేజీ 20 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు. వంకాయలు కేజీ 20, కేజీ 20. వంకాయలు 20 రూపాయలు, 20 రూపాయలు. టమాటాలు 100కి 5 కిలోలు, 100కి 5 కిలోలు.
మాస్టరు, ఇది కరెక్ట్గా ఏ క్లాసో తెలియదు మాస్టర్, కానీ శ్రీకృష్ణుని రాయబారము తిక్కన రచించింది. సందర్భ సహిత వాక్యము, సందర్భ సహిత వాక్యములు చూడండి మాస్టర్. 1, నిన్ను చూపి చనియ మహాత్మా. నిన్ను చూపి చనియ మహాత్మా పరిచయం. ఇది కవి బ్రహ్మ తిక్కన సోమయాజి రచించిన ఆంధ్ర మహాభారతం నందలి ఉద్యోగ పర్వంలోని తృతీయ శ్వాసం నుండి గ్రహించిన శ్రీకృష్ణుని రాయబారములోనిది. సందర్భం: ధర్మరాజు తమ్ములను, ఆప్తులను, సేవకులను వెంటబెట్టుకుని శ్రీకృష్ణుని దగ్గరకు వెళ్ళి గౌరవ సత్కారములు పొంది స్థిమితముగా కూర్చుండి శ్రీకృష్ణునితో ఈ మాటలు అన్నాడు. ఏమని? వివర: మా తండ్రి పాండు మహారాజు మమ్ములను కష్టాల నుంచి గట్టెక్కించుటకు, మేలు చేకూర్చుటకు నిన్ను చూపిపోయినాడు. నీవు మాకు తండ్రి వంటి వాడవు. ఆపదలు తప్పించు మాకు మేలు చేకూర్చమని భావము. ఆపదలు తప్పించి మాకు మేలు చేకూర్చమని భావము. చూసారా? ఇది నిన్ను చూపించనే మహాత్మా, దాని అర్థం. 2, వలదధిక దీర్ఘ వైరవృత్తి. వలదధిక దీర్ఘ వైరవృత్తి పరిచయం. ఇది కవి బ్రహ్మ తిక్కన రచించిన ఆంధ్ర మహాభారతం నందలి ఉద్యోగ పర్వంలోని తృతీయ శ్వాసము నుండి గ్రహింపబడినది, శ్రీకృష్ణ రాయబారంలోనిది. చూసారా మాస్టారు? మాస్టారు, మీరు చెప్పిన పాటలు ఎంత అద్భుతంగా ఉన్నాయో చూడండి. నేను ఎంత గుర్తుపెట్టుకున్నాను చూడండి మాస్టర్. సందర్భము: ధర్మరాజు సోదరులతో, హితులతో, పరివారముతో శ్రీకృష్ణుని దగ్గరకు వెళ్ళినాడు. తమ పక్షమున కౌరవుల దగ్గరకు రాయబారిగా పోయి తమకు రావలసిన రాజ్యభాగము వచ్చినట్లుగా చేయవలసినదిగా వేడుకొనుచు ఈ మాటలనెను. వివరణ: మాకు కౌరవులతో చిరకాలము నుండి వైరమున్న వైరమున్న పాము స్థావరమేర్పరుచుకున్న ఇంటిలో కాపురమున్నట్లు మా హృదయాలు నిరంతరం అశాంతిలో ఉన్నవి. దానిని పోగొట్టి మనశ్శాంతి కలిగించుటకు చిరకాల వైరమునకు స్వస్తి చెప్పి మైత్రి సంపాదించుట ముఖ్యమని భావము. బా, ఎంత అర్థాన్నిచ్చేటట్టుగా చెప్పారు మాస్టర్ మీరు, చూసారా? పగ ఎడగించు టెంతయు శుభంబు పగకు మేలియలే మిత్రవంబు కేశవా. నాకు రాదు మాస్టర్ కరెక్ట్గా చదవడం. మీరు చెప్పినవి రాసుకున్నాను, ఎంత మటుకు చదివానో కూడా గుర్తులేదు మాస్టర్. చూడండి పరిచయం. ఇది కవి బ్రహ్మ తిక్కన రచించిన ఆంధ్ర మహాభారతం నందలి ఉద్యోగ పర్వంలోని తృతీయ శ్వాసము నుండి గ్రహింపబడిన శ్రీకృష్ణ రాయబారంలోనిది. సందర్భం: ధర్మరాజు సోదరులతో, హితులతో, పరివారంతో శ్రీకృష్ణుని దగ్గరకు వెళ్ళినాడు. పగ విషయంతో ధర్మరాజు శ్రీకృష్ణునితో మాట్లాడే సందర్భంలోనిది. వివరణ: పగ అణచివేయటం మంచిది. పగ వలన పగ పోదు. పగవాడు మీదికి వచ్చిన ఎడల చేతులు ముడుచుకొని ఉండలేము. విధిలింపక తప్పదను. అందువల్ల క్రూరముగా ప్రవర్తింప వలయను. ఇన్ని కారణముల వలన పగ చిరకాలము కొనసాగుట మేలు కాదని భావము. దీని వలన ధర్మరాజు అజాత శత్రువని విశదమగుచున్నది. చూడండి నాలుగోది, ఎల్లదంగి మనకు నిధియ లెస్స. పరిచయం. అదే కవి బ్రహ్మణ. చూడండి, ఎల్లభంగి మనకు నిధే లెస్స. పరిచయం. కవి బ్రహ్మ తిక్కన సోమయాజి రచించిన శ్రీమద్ మహాభారతమునందలి ఉద్యోగ పరములోని తృతీయ శ్వాసం నుండి గ్రహింపబడిన శ్రీకృష్ణ రాయబారములోనిది. సందర్భం: కౌరవ సభకు వెళ్ళుట అన్ని విధాలా మంచిది. ఒకవేళ మన వ్యవహారము నెరవేరవచ్చును, లేదా మన తప్పు లేదని నిరూపించుటకు అనుకూలమైన మాటలు జరగవచ్చునన్న శ్రీకృష్ణుని మాటలు వినిన పిదప ధర్మరాజు ఈ మాటలు అన్నాడు. వివరణ: నీవన్నట్లే కౌరవ సభకు వెళ్ళుము. కౌరవులను మేమును కలిసిమెలిసి ఉండునట్లు సంధి చేసి కార్యమును నిలబెట్టుము. అన్ని విధాలా మనకదే మంచిదని భావము. దీనివలన ధర్మరాజు శాంత స్వభావం విశదమగుచున్నది.
వ్యాస ప్రశ్నలు జవాబులు. శ్రీకృష్ణుని రాయబారిగా పంపుచు ధర్మరాజు ఏమన్నాడు? ఈ విధంగా చూడండి మాస్టర్, మీరు చెప్పిన ఈ పాఠాలను, ఈ పుస్తకమును అలాగే పెట్టుకొని మీరు, నేను మీ మీద ఎంత గౌరవం, ఎంత భక్తి, ఎంత భయం చూసారా? శ్రీకృష్ణుని రాయబారము తిక్కన శ్రీకృష్ణుని రాయబారము ఈ భాగంలో ఈ బుక్ని ఇలా పెట్టుకొని మీరు చెప్పింది కాబట్టి ఈ బుక్లోనే ఇంగ్లీష్ టీచర్స్ కూడా. పెద్ద పులి బాటసారి నీతి మిగిలిన మళ్ళీ చెప్తాను మాస్టరు. మాస్టర్, ఇది కూడా రఫ్గా పాఠ్యాంశాలు మాత్రం చెప్పేస్తాను. మిత్రలాభం, చిన్నయ సూరి రచించిన మిత్రలాభం. జింక వలలో తగులుకొనుట, ఇది ఒకటే చూసారా. రెండవది పెద్ద పులి బాటసారి నీతి. మూడవది బ్రాహ్మణి నువ్వులు. నాలుగవది జరద్గవము కథ చెప్పుట, జరద్గవము కథ చెప్పుట. 5 పావురములు వలలో తగులుకొనుట, హిరణ్యకుడు విడిపించుట. చూసారా మాస్టర్? పావురము వలలో తగులుకొనుట, హిరణ్యకుడు విడిపించుట. చూసారా మాస్టరు? వ్యాసుని కోపము, శ్రీనాథుడు రచించిన వ్యాసుని కోపము పాఠ్యభాగ వివరణ. కవి శ్రీనాథుడు, కాలము 4వ శతాబ్దము, బిరుదము కవి సార్వభౌమ. చూసారా? ఇది మాస్టర్, ఇలా మీరు చెప్పిన పాఠాలు చాలా ఇష్టంగా నేర్చుకుంటూ ప్రతి ఒక్కటి కూడా నోట్స్ రాసుకుంటూ ఇలా ముందుకెళ్తూ, అంటే నేను 7వ తరగతి దాటి చెప్పేశాను మాస్టర్, 8వ తరగతి నుంచి నేను చెప్పేశాను. కానీ 6వ తరగతిలో నేను మళ్ళా మళ్ళా ఈ జ్ఞాపకం ఉండదు కదా చెప్పేసి, 6వ తరగతిలో నాకు పుట్టిన ఈ సినిమా పిచ్చి మా అమ్మ 5వ తరగతిలో ఏదో అనింది. కానీ ఈ సినిమా రంగంలో నేను ఎదగాలనే ఆలోచన పలు రకాలుగా వచ్చింది, ఒక రకమైనటువంటిది కాదు మాస్టరు. ఫస్ట్ ఏమో రామారావుని చూడాలనిపించింది, తర్వాత ఏమో రాఘవేంద్రరావు, ఏ కోదండ రామిరెడ్డి గారు, రాఘవేంద్రరావు గారు వీళ్ళు డైరెక్ట్ చేసిన వాటి గురించి నా తోటి విద్యార్థులు పచ్చికాపురంలో వాళ్ళు కూర్చొని మాట్లాడుతూ ఉంటే ఆ సినిమా గురించి ఈ సినిమా గురించి ఏదేదో చెప్తుంటే, హీరో వస్తాడు, ఎంటర్ అవుతాడు, విలన్స్ వస్తారు, హీరోని ఏదో అంటారు, హీరో తిరిగి డిష్ డిష్ అని వాళ్ళని కొడతాడు. ఈ విధంగా చెప్తుంటే అరే నా కథలు నా డైరెక్షన్ మీకు చెప్పుకోవాలని ఎందుకో ఆ వయసులో పిచ్చిగా నేను రైటర్ అండ్ డైరెక్టర్ అవ్వాలని నాకు అనిపించింది master. Cinema writer and director అవ్వాలని అనిపించింది. అదే ధ్యాసలో నేను రాఘవేంద్రరావు బిఏ ఆయన డైరెక్షను <clears throat> పేరేసేటప్పుడు సినిమాల్లో కె రాఘవేంద్రరావు బిఏ అని ఆయన క్వాలిఫికేషన్ కూడా వేసేవాళ్ళు. ఆ విధంగా నేను డిగ్రీ వరకు చదువుకోవాలనిపించింది, కానీ పెద్దగా జాబ్ చేయాలని నాకు అనిపించలే. నా స్తోమత బట్టి కూడా మనం ఎక్కువ చదవలేమని కూడా అనుకున్నా. బిఏ వరకు చదివేయాలనుకున్నా. కానీ బిఏ వరకు చదువుంటే ఉద్యోగాలు బ్రహ్మాండంగా వచ్చేటివి కదా ఆ రోజుల్లో. కానీ నేను బిఏ ఎందుకు చిన్నతనంలో చేయలేకపోయాను? సుమారు 43 ఏళ్ళకి నేను బిఏ కంప్లీట్ చేశాను. నా వయసు 43 ఏళ్ళకి. 3 సార్లు ఓపెన్ యూనివర్సిటీ కూడా చేశాను. 94, 2004, 2014లో జాయిన్ అయ్యి కంప్లీట్ చేశాను అది కూడా. అని ఈ విధంగా మీ శిష్యులలో ఎవరు ఉండరు మాస్టర్. అరే ఇదేంద్రా ఇదంతా నాకు అవసరం అనుకుంటే తెలియాలి మాస్టర్. నన్ను చూసిన ప్రతి ఒక్కడు నన్ను తక్కువ అనుకుంటుంటే ఈదులోకి వెళ్తే చాలు మాస్టర్, ఎవరికైనా కనిపిస్తే చాలు మాస్టర్, నన్ను ఏదో ఒకటి అనుకుంటుంటారు. కానీ ఎందుకు ఇలా లాస్ అయ్యాను, ఎందుకు మొత్తం పోగొట్టుకున్నాననే విషయం అయితే తెలియాలి కదా మాస్టర్. ఇలా పడుతూ మాస్టరు అన్నదమ్ములకు భయపడుతూ, అన్నదమ్ములు చెప్పిన పని చేసుకుంటూ, స్కూల్కి వచ్చేప్పుడు చదువుతూ, ఆదివారం ఒకరోజు హాస్టల్ నుంచి వెళ్తే వాళ్ళు చెప్పిన పని చేసుకుంటూ, పెద్దలంటే గౌరవిస్తూ, అన్నదమ్ముల్ని <clears throat> గౌరవిస్తూ, అన్న చెప్పిన మాట వింటూ, వాళ్ళు చెప్పిన పని చేస్తూ, మళ్ళా మండే ఎర్లీ మార్నింగ్ మళ్ళీ హాస్టల్కి వచ్చేటట్టుగా వీక్లీ వన్స్ సండే మాత్రం ఊరికి వెళ్ళేవాడిని. నేను ఎక్కడా ఖాళీ లేదు, చాలా మంచి కష్టజీవిని, అది అందరికి కూడా తెలుసు మాస్టర్. నేను చిన్నతనం నుంచి ఇప్పటిదాకా నేను ఎవరికి ద్రోహం అయితే చేయలే. నన్ను నేను మోసం చేసుకున్నా. నన్ను నేను మోసం చేసుకున్నాను అంటే ఎంతగా నా జీవితంలో విరక్తి చెందుంటే మోసం చేసుకుంటాననే విషయాలే నేను చెప్పదలుచుకున్నాను ఇప్పటిదాకా. కాబట్టి మాస్టరు, నేను అందరూ అనుకున్నటువంటి పనికి మాలిన వాడైతే కాదు. కానీ నేను అనుకునేది వేరు. మధ్య జీవితం కొన్ని సంవత్సరాలకు ముందు నేను ఏం చేయాలనుకున్నాను, ఎందుకు మళ్ళా నేను బతకాల్సి వచ్చింది అనే విషయాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్తాను. సో అందరికీ అప్పుడు నేను అందరికీ చెప్పలేను కదా, ప్రతి ఒక్క మనిషికి అడిగిన వాడికంతా మాస్టర్ నేను నున్నగా గడ్డం గీక్కున్నాను, ఇంతప్పుడు గడ్డం పెంచుకోవడంలో ఒక అర్థం ఉంది కదా మాస్టర్. మీరే అన్నారు, ఏ స్వామీజీ లాగా ఉన్నావరా మా యోగా గురువు అని చెప్పేసి అన్నారు. ఆ విధంగా ఉన్నాను. దానికి కూడా ఒక రోజు వస్తుంది, అలాంటి రోజులు కూడా మనం చూడొచ్చు. నేను అవుతానేమో, ఫ్యూచర్ నిర్ణయిస్తుంది మాస్టర్. అంటే ప్రతి ఒక్క మనిషిలో ఏదో ఒకటి ఉంటుంది, కానీ మనిషిలోని మర్మాన్ని బయట ఎవరు కూడా గ్రహించలేరు, అతనికే తెలుసు, అది మంచి అయినా చెడైనా. అసలు నాలో ఉండే స్వభావాలు చాలా మంచి స్వభావాలు ఉన్నాయి మాస్టరు. అందరూ నన్ను అది ఇది అంటుంటే నేను సహించలేక లోపల చాలా బాధపడుతున్నాను మాస్టర్. సో మాస్టర్, అప్పుడు ఈ చదువుకునే రోజుల్లో సారు మేడం ప్రేమించి పెళ్లి చేసుకున్నారంట అని ఎవడో నా చెవిలో ఊదాడు మాస్టర్. అప్పుడు మీ గొప్పతనం, మీరున్న అన్యోన్యత, మీరు చెప్పే పాఠాలు చాలా గొప్పగా అనిపించి పార్వతీ పరమేశ్వరులాగా ఊహించుకొని నేను మిమ్మల్ని ఒక దేవుడు దేవతలాగా నేను మెయిన్లో ఊహించుకొని ప్రేమించి పెళ్లి చేసుకుంటే ఇలా అందంగా ఉంటుంది నా జీవితం అనుకుని నేను కూడా ప్రేమించి పెళ్లి చేసుకోవాలనుకుని ఆ స్కూల్ ఏజ్లో ఎవరైనా చెప్పరు కానీ స్కూల్ ఏజ్లో ఒక అమ్మాయిని నన్ను పెళ్లి చేసుకుంటావా అనేసా. ఆ అమ్మాయి నన్ను తిట్టింది మాస్టర్, చొప్పు తెగిపోతానంది. నిజం చెప్తున్నా. అంతే, ఆ మాటతోనే మర్యాదగా మాట్లాడని చెప్పేసి అని వదిలేశాను. మళ్ళీ ఆ అమ్మాయి గురించి నేనేం పట్టించుకోను, ఎందుకంటే తెలుసో తెలియని వయసులో నేను ఆ మాట అన్నాను. ఆమె ఆ మాట అనేటప్పటికి నేను పట్టించుకోలేదు. తర్వాత మీ శిష్యురాలు ప్రభావతిని నేను 10th వరకు నేను ప్రేమించలేదు, ఆ అమ్మాయి కళ కూడా నేను చూడలేదు మాస్టర్. ఎప్పుడు ప్రభావతి నేను ప్రేమించాననే విషయం మళ్ళీ చెప్తాను. మీ శిష్యురాలు, నా సతీమణి, మీ శిష్యురాల్ని ఎప్పుడు ప్రేమించాననే విషయం చెప్తాను. తర్వాత 10thలో ఏం జరిగింది, అలా జరుగుతున్న కాలంలో కొంతమంది వచ్చారు, వాళ్ళు ఏం పాఠాలు చెప్పారు తెలుగులో, మీరు బ్రేక్ అయ్యి మళ్ళా వచ్చారు మీరు, మళ్ళా ట్రాన్స్ఫర్ అయ్యి ఇక్కడికి వచ్చారు. అప్పుడు 10th క్లాస్లో మీరు కల్చరల్ ప్రోగ్రామ్స్ కానుంచి స్టార్ట్ చేస్తాను, ఎందుకంటే మీ గొప్పతనం ఇంకా చాలా పెరిగింది అక్కడ. 10th క్లాస్లో ఏ బ్యాచ్ కూడా లేకుండా మా batch cultural programs 91, 92, I think 90, 91 cultural programs చేపించిన గొప్పతనం, ఆ క్రెడిట్ మీదే మాస్టర్. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం మాస్టర్. Bye master.